ఛానలుకి స్వాగతం. ఏప్రిల్ 23వ తేదీన హనుమాన్ జయంతి, అలాగే అదే రోజు పౌర్ణమి కూడా. ఆ తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా మేషరాశివారు 10 శుభవార్తలైతే వినబోతున్నారు. అయితే మేషరాశివారి యొక్క జీవితంలోకి రాబోతున్నటువంటి ఆ 10 గుడ్ న్యూస్లు ఏంటి, అలాగే గ్రహస్థితిలో మార్పులు మేషరాశి వారికి ఎటువంటి అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. వీరి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. సాహస క్రీడల పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. అయితే ఏప్రిల్ 23వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి తర్వాత వీరు 10 గుడ్ న్యూస్లైతే వినబోతున్నారు. ముఖ్యంగా ఆ గుడ్ న్యూస్ల విషయానికి వచ్చినట్లయితే కనుక విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి ఈ మేషరాశి వారు ఎంతో కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. ఈ విధంగా విదేశాలకు వెళ్లటానికి పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, మేషరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు రావటం కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా మీరు ఎటువంటి భాగస్వామి కోసమైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి ఒక సంబంధం మీ ముందుకు రావటం, అతి త్వరలో మీ పెళ్లి జరిగిపోవటం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, అవివాహితులకు వివాహం జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరబోతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఇక మేషరాశి వారు వినబోయే నాలుగవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరబోతుంది. ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. ఈ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు, ఫలితం దక్కుతుంది. మీరు ఆశించినటువంటి ఉద్యోగం మీకు లభించబోతుంది. ప్యాకేజ్ పరంగా అలాగే పొజిషన్ పరంగా మీకు నచ్చే ఉద్యోగాన్ని మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, మేషరాశివారు ఎవరైతే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. 2-3 ఆదాయ మార్గాల ద్వారా మీరు డబ్బును సంపాదించబోతున్నారు. ఈ విధంగా గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, వ్యాపారస్తులు అధిక లాభాలు పొందుకుంటారు. చక్కటి భాగస్వాములు మీకు లభిస్తారు. అలాగే వ్యాపార రంగంలో మీరొక మైలురాయిని అధిగమిస్తారని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో నూతన పెట్టుబడులు పెట్టేవారు కూడా అధిక లాభాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే నూతన వ్యాపారం పెట్టాలి అనుకుంటున్న వారికి కూడా ఆర్థికంగా డబ్బు సమకూరటం, లోన్స్ శాంక్షన్ అవ్వటం, అలాగే చక్కటి భాగస్వాములు లభించటం ఇటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, గృహిణులు ఎవరైతే వారి కెరియర్ ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి చక్కటి ఫలితాలు లభించబోతున్నాయి. ఎన్నో రోజులుగా మీరు చేస్తున్న ప్రయత్నాలకు ఫలితమైతే దక్కబోతుంది. స్నేహితుల నుండి, సన్నిహితుల నుండి మీకు అండదండలు లభిస్తాయి. వారు మంచి అవకాశాలను మీకు ఇప్పించడం ద్వారా మీ కెరియర్ ని మీరు తిరిగి ప్రారంభించగలుగుతారు. అలాగే గృహిణులు ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి అన్ని విధాలుగా డబ్బు సమకూరటం, పరిస్థితులు అనుకూలంగా రావటం, అలాగే చక్కటి భాగస్వాములు లభించటం ఇటువంటి పరిణామాలు వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఏప్రిల్ 23వ తేదీన రాబోతున్నటువంటి హనుమాన్ జయంతి అలాగే పౌర్ణమి తర్వాత 10 గుడ్ న్యూస్లు అయితే వారు వినబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. సూర్యారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.